Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు భక్తి యొక్క లక్షణములలో మరొక లక్షణమైన సుఖదుఖ సముడు భక్తుడు అన్న విషయాన్ని ఈరోజు మనం చెప్పుకుందాము. సుఖదుఖాలకు చలించని వాడే జ్ఞాని, అతడే భక్తుడు, అతనే కర్మయోగి, అతనే ముక్తుడు, అంటే జీవన్ముక్తుడు అనేసని మనం చెప్పుకుంటూ ఉంటాము. అయితే ఈ సామాన్య లౌకిక రంగంలో కూడా ఈ యోగ్యత అనేది చాలా అవసరము అని చెప్తున్నారు. జనరల్గా ఈ లౌకిక ప్రపంచంలో ఉంటున్న మనందరికీ కూడా ఈ సుఖదుఖాల పట్ల అవగాహన చాలా తక్కువగా ఉంటుంది. అందుకే ఈ సుఖదుఖాల పట్ల అవగాహన కల్పించేందుకే ఈ రకంగా వీళ్ళు చెప్తున్న ఈ విషయాన్నంతటినీ కూడా మనము మనసా వాచా కర్మణ గ్రహించగలిగితే, అలాగే శ్రీహరనాథ ప్రభు చెప్పిన మనకు సందేశాలను వీటితో పాటి గ్రహించగలిగితే కనీసం సుఖం వచ్చినప్పుడైనా మనము పొంగిపోకుండా ఉండగలిగే స్థితిని పొందగలుగుతాము. దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోకుండా ఉండగలిగే స్థితి మెల్లమెల్లగా అలవాటు చేసుకోగలుగుతాము. మరి దుఃఖం వస్తే కృంగిపోకూడదు, సుఖం వస్తే పొంగిపోకూడదు అనేసని అంటున్నారు. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నారు. అంటే ధర్మరాజుకి ఒక సందేహం కలిగింది ఒకనాడు. ధర్మరాజు కృష్ణుని సవినయంగా అభ్యర్థించాడంట. మహానుభావ, సుఖదుఖాల్లో నేను సంచలనం పొందక ధర్మాన్ని వదలకుండా స్థిరంగా ఉండగలిగే ఏదైనా ఒక మంత్రం ఉంటే ఉపదేశించండి అని అడిగాడట. కృష్ణ భగవానుడు ఒక కాగితంలో ఏదో వ్రాసి దాన్ని మూసివేసి, ధర్మరాజా, నీకు అట్టి సందిగ్ధ పరిస్థితి కలిగినప్పుడు ఈ కాగితం తీసి చూడు అని చెప్పాడు. ఒక సందర్భంలో ఇట్లాంటి సందిగ్ధ పరిస్థితి ధర్మరాజుకి ఏర్పడింది. అప్పుడు ధర్మరాజు కాగితం విప్పి చదివాడు. అందులో ఇట్లా ఉంది: ఇది ఇట్లనే ఉండదు, సుఖదుఖాలు అశాశ్వతాలు, అవి ఎప్పుడూ అట్లాగే ఉండవు అని ఉండిందట. కనుక ఓపిక పట్టితే అవే పరిష్కరించబడతాయి. అలాగే ఇంకొక్కసారి అనిబిసెంట్ అమ్మగారు ఒక ముసలావిడకు ఇట్లాంటి మంత్రాన్నే ఉపదేశించారట. అంటే ఈ సుఖదుఖాల గురించి ఒక డెఫినేషన్ లాగా చెప్పారట. అమ్మా, ఇది ఇట్లా ఉండదు, పరిస్థితులను ధైర్యంతో ఎదుర్కో, ఇంతకన్నా విపరీత పరిస్థితులు కలగలేదని తృప్తిగా ఉండు, అంతా నీ మంచికే వచ్చింది అనుకో అనేసని చెప్పారట. మరి మన శ్రీ హరనాథ మహాప్రభువు కూడా మనకు ఏం చెప్పారంటే, మూడులో రెండులో డెబ్భై ఆరో లేఖలో శ్యాంబాబా అని శ్యామానంద బాబా గారని ఒక భక్తుడు ఉండేవారు. ఆయనకి వారి కూతురు బిందు, అయితే ఆమె పేరు బిందు. ఆమెకి ఆమెని అత్తగారింటికి పంపించిన తర్వాత ఆమె అత్తగారింటిలో కొంచెం భేదాభిప్రాయాలు కలిగి ఆమె ఈ పుట్టింటికి రాలేక ఎంతో సతమతమవుతూ ఉంటే ఆ టైంలో ఆమె ఇక్కడికి రాలేదని, ఆమెని వీళ్ళు చూడలేకపోతున్నారని ఈ తల్లిదండ్రులు ఈ శ్యామానంద బాబా వారి సతీమణి వీరిద్దరు కూడా విలవిల్లాడిపోతూ ఉన్నారట. విలవిల్లాడుతూ ఉంటే ఆ నేపథ్యంలో బాబాకి లెటర్ రాశారు. రాస్తే అప్పుడు బాబా వాళ్ళకి చెప్తున్నారు, బాబా శాంబాబాని బాబా అంటూ, సుఖదుఖాలను అనుభవించేందుకే ఈ శరీరధారణ, అందువలన ఎప్పుడు ఏది లభిస్తే ఆనందంగా అనుభవించి దానిని పూర్తిగా నివృత్తి చేసుకోవడమే మంచిది. అనుభవించాల్సింది మిగిలి ఉంటే కర్మ కూడా మిగిలే ఉంటుంది అన్నారు. అంటే ఈయన కూతురి గురించి ఎక్కువగా ఆలోచించి ఒక చింత ఫామ్ చేసుకున్నాడు మనసుకి. ఇంకా అదే ఆలోచన పట్టుకుంది మనసు. ఏంటి, ఆ కూతురి పరిస్థితి ఇలా ఉందే, కూతురు ఇలా అయిపోయిందే, మన ఇంటికి రాలేదే అన్న ఈ ఆలోచనలో మనసుని పెట్టేసరికి ఆ మనసు ఆ విధంగా చింతకి గురయ్యి అతని ఆ మనసు ఎప్పుడైతే చింతకి లోనైందో ఆటోమేటిక్గా మనసు దిగజారినప్పుడు స దాని యొక్క ప్రభావం శరీరం మీద పడుతుంది. కాబట్టి శరీరం కూడా ఆయనకి అనారోగ్య పాలైపోయింది. ఆ విధంగా ఆయనకి బాగలేకుండా వచ్చేసరికి బాబా అప్పుడు ఆయనకి ఈ రకంగా చెప్తున్నారు, ఏదైనా కూడా అంటే ఆయనకు బాగలేకుండా వచ్చిన దానివల్ల ఆయన ఆ బాధను అనుభవించలేక ఒక పక్క ఒక పక్క కూతురి మీద దిగులుతో ప్రభువుకు రాసిన ఉత్తరం పరంగా ప్రభువు ఆయనకి ఇచ్చిన సందేశాన్ని మనమందరము గ్రహించగలిగే మాదిరిగా ప్రయత్నం చేస్తే ఏం చెప్తున్నారంటే, సుఖదుఖాల గురించి అవగాహన కల్పిస్తున్నారు. ఈ సుఖదుఖాలను అనుభవించేందుకే ఈ శరీర ధారణ జరిగింది అని అంటున్నారు. ధారణ అంటే ధరించడం. ఈ శరీరాన్ని మనం ధరించి వచ్చాము అన్న స్పృహలో ఉంటే ఈ సుఖదుఖాలనేవి కేవలం ఈ శరీరానికే తప్ప మన లోపలున్న మనసుకి కాదు అన్న విషయాన్ని మనము గ్రహించుతాము. కాబట్టి ప్రభువు అనుభవించేందుకే ఈ శరీర ధారణ అన్నారు. అందువలన ఎప్పుడు ఏది లభిస్తే దానిని ఆనందంగా మనము అనుభవించేసి, కేవలం ఈ శరీరంతో అనుభవించేసి పూర్తిగా నివృత్తి చేసుకోవడమే మంచిది అని చెప్తున్నారు. అంటే ఎందుకంటున్నారంటే అనుభవించేది మిగిలి ఉంటే కర్మ కూడా మిగిలి ఉంటుంది అని అంటున్నారు. అంటే ఏదైనా ఒకటి మనకు ఒకదాని ద్వారా సుఖం కలిగింది అని అన్నప్పుడు ఆ సుఖాన్ని మనం అనుభవించేసేయాలి. ఆ సుఖాన్ని అనుభవించకుండా దాన్ని మనం వదిలేసినా అది తిరిగి మరలా ఎప్పుడోకప్పుడు దాన్ని నువ్వు అనుభవించాల్సిందే, ఆ కర్మ మిగిలే ఉంటుంది. అలాగే దుఃఖం కూడా. కాబట్టి ఏది వచ్చినా, ఎప్పుడు ఏది లభించినా దానిని తృప్తిగా సంతృప్తిగా స్వీకరించి ప్రసాద భావనతో మనము దాన్ని స్వీకరించే మనసుని పొందాలి అనేసని ఈ సుఖదుఖాల ద్వారా అవగాహన చేసుకోమంటున్నారు ప్రభువు. ఎందుకంటే ఆ వ్యక్తి యొక్క మనో సంయమనం కానీ అసంయమనం కానీ ఈ సుఖదుఖాలను అనుభూతి చెందడంలోనే ఆధారపడి ఉంటుంది అంటున్నారు. అంటే మనలో ఉండే బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ ఎంత మాత్రం ఉంది అనేది మనకు మనకు వచ్చే సుఖదుఖాలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. సుఖం వచ్చినప్పుడు ఓవర్గా అతిగా పొంగిపోయినామనుకోండి, మనలో బ్యాలెన్స్ లేనట్టే. దుఃఖం వచ్చినప్పుడు ఓవర్గా కుంగిపోయినప్పుడు మనము పూర్తిగా ఇంబ్యాలెన్స్లో ఉన్నాము అనేసి అనే విషయం మనము అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ప్రభు ఒక్కటే అంటున్నారు, నాయనా ప్రతిదీ కూడా నిర్ణయింపబడిన సమయానికే వస్తుంది, మరలా సమయానికే వెళ్ళిపోతుంది. మరి గీతలో ఆనాడు ధర్మరాజుకి కృష్ణ భగవానుడు ఏ విధంగా సందేశం ఇచ్చాడో ఈనాడు మన పాగల్హరనాథ లేఖల్లో కూడా మన హరప్రభు మనకు అలాంటి సందేశాన్నే తెలియపరిచారు. ప్రతిదీ కూడా నిర్ణయింపబడిన సమయానికే వస్తుంది, మరలా ఆ సమయానికే వెళ్ళిపోతుంది. కనుక అది శాశ్వతంగా ఉండదు. కనుక వీటి గురించి మీరు ఆలోచించడం అనేది ఏ విధంగా కూడా సరైన పని కాదు అనేసి అని చెప్తూ, ఆ ఆలోచన ఆ చింత మనకేం చేస్తుంది మన శరీరాన్ని అని అంటూ కూడా చాలా విపులంగా తెలియజెప్పారండి ఈ లేఖలో. అందువల్ల ఒక్కటే చెప్తున్నారు, ఏ ఏ వాక్యం మనకి ఇక్కడ మననం చేయాలి అన్నది క్లియర్గా చెప్తున్నారు ప్రభువు. ఈ పృథ్వీని ఏది కూడా ఈ పృథ్వీలో చిరస్థాయం కాదు. ఈ రోజున మనకు సముద్రం వలె కనపడేది రేపు సారవంతమైన భూఖండంగానో ఎత్తైన పర్వత శిఖరంగానో మారవచ్చు అని అంటున్నారు. అంటే చూడండి ఎంత గొప్ప ఉపమానం చెప్తున్నారు ప్రభు మనకు. ఈ ఉపమానాన్ని మనము నిరంతరం మననం చేయగలగాలి. అంటే మనకొచ్చే సుఖదుఖాలు దేంతో పోలుస్తున్నారు? ఈరోజు మనకొచ్చిన దుఃఖము సముద్రం వలె కనిపించిన పక్క రోజు ఒక సారవంతమైన భూఖండం మాదిరి మారిపోవచ్చు, లేదా ఒక ఎత్తైన పర్వత శిఖరంగానూ మారచ్చు. ఈ విధంగా అయినా మనకు ఉంటుంది. సో ఈ విధంగా ప్రభు మనకు ఈ సుఖదుఖాల గురించి అవగాహన కల్పించారు. మరి ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దామండి. ఇక్కడ ఏమంటున్నారు, ఒక ధనవంతుడు ఉండేవాడట. ఆయన పరమభక్తుడట. అంటే చెప్పాలంటే ఆయన జ్ఞాని. ఒక దినం ఆయన పనిచేసుకుంటూ ఉండగా ఒక టెలిగ్రామ్ వచ్చింది. దాన్ని చదివి మడిచిపెట్టి పనిచేసుకుంటూ ఉన్నాడట. మరికొంతసేపటికి మరొక టెలిగ్రామ్ వచ్చిందంట. దాన్ని కూడా చదివి మడిచిపెట్టేసి పనిచేసుకుంటూ ఉన్నాడట. మేనేజర్ ఆశ్చర్యంతో, స్వామి ఏమని టెలిగ్రాములు రెండు వచ్చాయి, ఏముంది విశేషం దాంట్లో అని అడిగాడట. ఏమీ లేదు, మన సరుకు తెస్తున్న ఓడ నడి సముద్రములో మునిగిపోయిందట అని మొదటి టెలిగ్రాములో వచ్చింది. ఓడలో నా కుమారుడు కూడా వస్తూ ఉన్నాడు. రెండవ టెలిగ్రాములో మునిగిపోయింది మనకు సంబంధించిన ఓడ కాదు, మన ఓడ రేవు చేరింది, అబ్బాయి క్షేమంగా ఉన్నాడు అని అని చెప్పాడట ఆ షావుకారు. అంటే మునిగింది తేలింది ఓడ కాదు, అతని యొక్క మనస్థితి. ఓడ మునిగింది నాకు సంబంధించింది అనుకున్నప్పుడు తన మనస్థితి చూసుకున్నాను అన్నాడంట. మనసు స్థిమితంగా ఉందట. అట్లాగే మునిగిన పడవ నాది కాదు అనుకున్నప్పుడు కూడా నా మనసు ఆ స్థాయిలోనే ఉంది. అంతా దైవానుగ్రహము. చింతిస్తే పోయేది కానీ సంతోషిస్తే వచ్చేది కానీ ఏమీ లేదు. అంతా భగవది ఇచ్ఛ. నా అనే భావం నాలో ఉన్నంత వరకు ఈ మనసు పొంగుతూ ఉంటుంది, కృంగుతూ ఉంటుంది. ఈ నా అనేది ఎప్పుడైతే మనలో లేకుండా ఉంటుందో అప్పుడు మన మనసు ద్రష్టగా మాత్రమే ఉంటుంది. అంటే ఒక సాక్షి భావాన్ని కలిగి ఉంటుంది అనేసని చెప్పారట. అంటే చూడండి, ఇక్కడ అటువంటి సమ ఆరాధనయే బ్రహ్మ భావన అంటున్నారు. ఆ భావన ఉన్నప్పుడు ఏమి జరిగినా కూడా సాక్షిగా చూస్తూ ఉంటారు. అంటే ఎంత గొప్ప స్థితో చూడండి. అంటే ఒక మానవుడిగా మనం ఈ జన్మం తీసుకున్నాము అని అంటే మనము ఎక్కడ నుండి ఎక్కడ వరకు ఎదగాలో వీటి ద్వారా మనం తెలుసుకోవచ్చు. అంటే మనం ఏ స్థితిని పొందాలి, జీవన్ముక్త స్థితిని పొందాలి. ఆ విధంగా ఆ షావుకారు చెప్పాడంట. మరి ఆ షావుకారు నిజమైన భక్తుడు అనేసని మనం చెప్పుకోవచ్చు. అంటే ఆ సుఖదుఖాల తాకిడికి తట్టుకొని నిబ్బరంగా నిండుగా ఉండినాడు. కనుక భక్తుడు సుఖదుఖాలను సమంగా చూస్తాడు. దుఃఖమొస్తే కృంగడు, సుఖమొస్తే పొంగడు. అట్లాంటి భక్తుడే భగవంతునికి ప్రియతముడుగా చెప్పబడతాడు. అలాగే ప్రఖ్యాత భారత స్వతంత్ర సమరయోధుడు శ్రీ వల్లభాయ్ పటేలు న్యాయవాద వృత్తిని నిర్వహించే కాలంలో అంట ఒక దినము హైకోర్టులో ఒక కూనీ కేసు వాదిస్తున్నాడట. ఒక టెలిగ్రామ్ వచ్చింది. దాన్ని చదివి మడిచిపెట్టి కేసు ఇంక వాదన చేస్తూ ఉన్నాడు. ఆ టెలిగ్రామ్లో వారి భార్య చనిపోయినట్లుగా ఉంది. సామాన్యునికి సంక్షోభం కలిగించేలా ఆ వార్త పటేల్ గారిపై ఏమాత్రం ప్రభావం చూపలేదట. వారి మనసు స్థిరంగా ఉంది. ఇట్లాంటి మహాత్ములే సుఖదుఖ సములు అనేసని మనం చెప్పుకోవచ్చు. నడి సముద్రములో పర్వతము ఎన్ని అలల తాకిడికైనా సంచలనం పొందనట్లు భక్తాగ్రేసరులు జ్ఞానులు ఈ సుఖదుఖాల పట్ల సమభావంతో ఉంటారు అనేసని చెప్తున్నారు. మరి ఇందుకు మన శ్రీ హరనాథ మహాప్రభు మనకు చక్కటి సందేశాన్ని ఇచ్చారండి. ఒకటో భాగంలో నాలుగో లేఖలో ఒక మాట అన్నారు. అంటే ఈ సుఖదుఖాలను అనుభవించేది మనందరం కూడా మనస్తోనే అండి. బాబా ఏమో ఇందాక లేఖలో చెప్పారు, ఈ సుఖదుఖాలను అనుభవించేందుకే ఈ శరీరం ధరించాము అనేసి. కానీ మనం శరీరంతో అనుభవిస్తున్నామా అంటే కాదు, మనసుతో అనుభవిస్తున్నాం. కాబట్టి ఆ మనసుకి ఒక సందేశాన్ని ఇచ్చారు ప్రభువు. ఏమనంటున్నారు అనంటే, మనసుని దృఢమైన ఆవరణలో బంధించి ఉంచమంటున్నారు. అంటే ఎట్లానంటే ఆ మనసు అనే జలాన్ని, అంటే మనసుని ఒక నీటితో పోల్చి చెప్పారండి మన హరప్రభు. అండ్ నీటి యొక్క లక్షణం ఏంటి? పైనుంచి కిందకి జారిపోవటమే. అలాగే మన మనసు కూడా పైనుంచి కిందకి జారిపోతూ ఉంటుంది. కాబట్టి ఆ మనసు అనే జలాన్ని ఒక దృఢమైన పాత్రలో భద్రపరిచి ఆ పాత్రతో సహా మనము ఒక నది మధ్యలో ఉంచామనుకోండి, దానివల్ల ఏ విధమైన నష్టము రాదు అని అంటున్నారు. అంతే కదా. అంటే దాని అర్థం ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్, ఒక బిందెని మనం నీటితో నింపి ఆ బిందెని నదిలో ముంచి ఉంచామనుకోండి, నదిలో నీటి మట్టం పెరిగినా బిందెలోని నీరు పెరగదు, నదిలోని నీటి మట్టం తగ్గినా బిందెలోని నీరు తగ్గదు. ఆ బిందె ఎప్పుడూ నిండుగానే ఉంటుంది. అంటే ఆ విధంగా మన మనసు అనే జలాన్ని మనము నామస్మరణ అనే ఒక దృఢమైన పాత్రలో ఉంచి ఈ సంసారం అనే నదిలో ఉంచినా కూడా ఆ మనసుని, ఆ మనసు ఈ సుఖదుఖాల పట్ల ఎటువంటి స్థితిని పొందదు. ఎల్లప్పుడూ సుఖమొచ్చినా పొంగిపోదు, దుఃఖమొచ్చినా కృంగిపోదు. ఎలా ఉంటుంది అని అంటే ప్రభు దానికి చెప్తున్నారు, ఈ నిరానందమైన ఈ భూమి మీద ఆనందంగా ఉండగలిగిన వాడే నేర్పరి గడుసరి. అటువంటి నేర్పరితనం వస్తుంది. అదేవిధంగా దుఃఖాశ్రువులతో నిండిన లోయలో కూడా ప్రశాంతంగా జీవించగలగవాడే నిజమైన వివేకి అన్నాడు. అంటే అంటే అటువైన అటువంటి వివేకాన్ని పొందగలుగుతావు. అదేవిధంగా విపరీతమైన గుణాలు నీలో రేకెత్తినప్పుడు కూడా వాటిని అదుపులో ఉంచి వాటిపై అధికారం చలాయించగలిగే ఉండడమే సాహసము అని చెప్పారు. అంటే అటువంటి సాహసం కూడా కలుగుతుంది. చిక్కుల నుంచి తప్పుకొని నడవటాన్నే చతురత అన్నారు. అటువంటి చతురత వస్తుంది అన్నారు. అంటే నాలుగు క్వాలిటీస్ వస్తాయండి. ఈ నాలుగు క్వాలిటీస్ని మనం పొందగలుగుతాము అంటున్నారు. మరి ఈ నాలుగు క్వాలిటీస్ వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా ఈ సుఖదుఖాల పట్ల చక్కటి అవగాహనని కల్పించుకోగలుగుతాము. కుసుమహర కుసుమహర కుసుమహర. మరి మరొక లక్షణం ద్వారా మరొకసారి కలుద్దాము. జై కుసుమహర.